ఎల్లోరా గుహలు హిందూ మతం యొక్క పురాతన గుహ ఆలయాలు. మహారాష్ట్ర భారతంలో బౌద్ధ మతం మరియు జైన మతం. ఎల్లోరా గుహలు మహారాష్ట్రలో ఔరంగాబాద్కు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. మాన్యుమెంటల్ గుహలకు ప్రసిద్ధి చెందిన ఎల్లోరా ప్రపంచ వారసత్వ సంపద. ఎల్లోరా గుహలు భారతీయ రాతి శిల్పకళను ప్రతిబింబిస్తుంది. చరణధారి కొండల నుండి తవ్వబడిన ఈ గుహలు హిందూ, బౌద్ధ, జైన దేవాలయాలు, సన్యాసాశ్రమంలో 5వ శతాబ్దం నుండి 10వ శతాబ్దం మధ్యలో నిర్మించబడినవి. మొదటి 12 గుహలు బౌద్ధ మతానికి చెందినవి. వీటి నిర్మాణ కాలం 600 నుండి 800 మధ్య ఉంటుంది. 13వ గుహ నుండి 29వ గుహ వరకు హిందూ మతానికి సంబంధించిన దేవతలు, పౌరాణిక కథలకు తెలుపుతాయి. వీటి నిర్మాణ కాలం క్రీస్తు పూర్వం 600 నుంచి 900 మధ్యలో ఉంటుంది. 30 నుండి 34 గుహల వరకు జైన మతానికి సంబంధించినవి. వీటి నిర్మాణం పూర్వం 800 నుంచి 1000. ఈ గుహలని అన్నీ పక్క పక్కన ఉండి ఆ కాలపు పరమత సహనాన్ని చాటి చెబుతున్నాయి. ఈ గుహలు విస్తీర్ణం సుమారు 2 కిలోమీటర్లు. ఈ మొత్తం గుహల నిర్మాణానికి 500 సంవత్సరాలు పట్టింది. ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడ్డాయి. ఇందులో బౌద్ధ చైత్యాలు, ప్రార్థనా మందిరాలు, విహారాలు, ఆరామాలు, హిందూ, జైన దేవాలయాలు ఉన్నాయి. మూడు మతాల భావ సంగమం ఇది. ఎల్లోరా అని అక్కడి స్థానికులు వేరులిని అని పిలుస్తారు. ఎల్లోరాను దర్శించడానికి ఆగస్ట్, అక్టోబర్ మధ్య కాలం అనువైనది. కానీ విద్యార్థులకు వేసవి సెలవుల కారణంగా మే, జూన్ నెలలో పర్యాటకులు అధికంగా వస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.